వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలో సేమ్ టు షేమ్ అంటూ ఒక వార్తా కథనం వచ్చింది మద్యం స్కామ్ మీద. ఛత్తీస్గఢ్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ఆ మాజీ సీఎం తనయుడు వెయ్యి కోట్ల రూపాయలు దాంట్లో అక్రమార్జన చేశాడంటూ ఈడీ ఎంటర్ అయి విచారిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచిలుకు స్కామ్ జరిగిన పరిస్థితి చూస్తున్నాం. సిట్ చేస్తున్న విచారణ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ మీద ఈడీ ఎందుకు విచారణ చేపట్టలేదు, ఎందుకు ఎంటర్ అవ్వలేదు అంటే సిట్ తన పనితీరు వేగంగా, పారదర్శకంగా, చక్కగా చేస్తున్న ఉద్దేశంతో ఈడీ రాలేదా, లేదంటే వేరే కారణాలు ఉన్నాయా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఛత్తీస్గఢ్ మద్యం స్కామ్లో ఈడీ ఎంటర్ అయ్యి విచారిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ ఛత్తీస్గఢ్ కంటే పెద్ద స్కామ్ అయినా ఈడీ ఇంతవరకు ఎంటర్ కాలేదు. కేసు నమోదు చేస్తుంది కానీ విచారణ చేపట్టలా. ఎందుకనంటారు, ఎట్లా చూస్తారు?
అంటే ఈడీ గప్చుప్, ఏది ఏపీ లిక్కర్ స్కామ్ మీద ఈడీ గప్చుప్ అంటూ మరి ప్రింట్ మీడియాలో వచ్చిన ప్రధాన కథనాలు. ఒకటి, ఎందుకు గప్చుప్ అయింది, ఎవరు గప్చుప్ చేశారు, ఇట్లాంటి ప్రశ్నలు మరి జనానికి వెంటనే ఉత్పన్నమయ్యే ప్రశ్నలు.
వాస్తవం.
ఒకటి, మీరు అన్నట్టుగా ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్, అక్కడ ఎవరతను? భూపేష్ బఘేల్. అక్కడ ముఖ్యమంత్రిగా మరి రెండు వేల ఐదు వందల కోట్లు ఎంతో అన్నారు. ఒక వెయ్యి కోట్లు మరి భూపేష్ బఘేల్ కొడుకు ఆ చైతన్య బఘేల్, అతను అక్రమార్జన అన్నారు. ఏంటి అసలు అది? దగ్గర దగ్గర ఒక ఏడు వేల పేజీలతోనే ఏమో ఛార్జ్షీట్ వేశారు. దాంట్లో సీఎం కొడుకు అరెస్ట్ అయ్యారు. ఎవరు? చైతన్య బఘేల్. అక్కడ లిక్కర్ శాఖ మంత్రి మరి కవాసి లక్క, అతనితో సహా డెబ్బై మంది పైన కేసులు పెట్టారు. ఇప్పుడు అందులో స్పష్టంగా కనపడుతోంది ఏంటి, సీఎం బఘేల్ ఆదేశాల మేరకు మరి నేను దగ్గర దగ్గర ఏంటి ఈ వసూలు చేసినటువంటి డబ్బులు లక్ష్మీనారాయణ బన్సల్ అనే అతను వాంగ్మూలం ఇచ్చాడు, పార్టీ కార్యకలాపాలకు వాడాం అంటే రాజకీయ రక్షకుడిగా మరి అక్కడ చైతన్య బఘేల్ ఏది లిక్కర్ సిండికేట్కి రాజకీయ రక్షకుడిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్, ఇక్కడ కూడా మీరు అన్నట్టుగా మూడు వేల ఐదు వందల కోట్లు, అదేంటి ముడుపులు మాత్రం, అసలు అక్రమార్జన ఎంత అనేది అసలు అంతు పట్టట్లేదు.
ముడుపులేండి. అవును.
వందల ఎకరాల భూములు కొన్నారు, బంగారం కొన్నారు, విదేశాలకి మనీ లాండరింగ్ చేశారు. నాలుగు వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగింది అని బయట పెట్టింది ఎవరు? కృష్ణదేవరాయలు, లోక్సభలో ఎంపీ. ఆ రోజే అమిత్ షాకి ఆధారాలు ఇచ్చారు. అసలు అది నాలుగు వేల కోట్లు కాదు, నలభై వేల కోట్ల మనీ లాండరింగ్ అంటున్నారు.
అనేక దేశాల పేర్లు వినపడుతున్నాయి. ఏది ఆఫ్రికాలోనే ఒక ఐదారు దేశాలు, Ghana, Cameroon, Ivory Coast, Tanzania, Zimbabwe, Zambia కొత్తగా వచ్చింది జాంబియా.
Zambia,
ఇప్పుడు ఆ అనిల్ రెడ్డి, మరి అక్కడ రెడ్డిస్ గ్లోబల్ కంపెనీ అని అక్కడ ఏదో ఆ గతంలో డిస్టిలరీల వ్యాపారం అని జగన్మోహన్ రెడ్డి బ్రదర్. ఇప్పుడు ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇంతవరకు మరి ఈడీ కేసు ఎంటర్ చేసి ఈసీఐఆర్ అంటాం ఇప్పుడు, enforcement case investigation report, E C I R నమోదై ఇప్పటికీ నాలుగు నెలలు అవుతాం. ఇప్పుడు దగ్గర దగ్గర మరి నూట ముప్పై రోజులైంది కరెక్ట్గా ఏది ఈసీఐఆర్ నమోదై. ఇంతవరకు ఈడీ ఎందుకు రాలేదు? గప్చుప్ అనేది వాళ్ళు ఎందుకు వస్తోంది? ఇప్పుడు మీరన్నట్టుగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక కొలిక్కి తెస్తోంది, దుమ్ము దులుపుతోంది. ఆరు నెలల్లోనే దగ్గర దగ్గర ఒక పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. మొదటి ఛార్జ్ షీట్ మూడు వందల ఐదు పేజీలతో ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ రెండో ఛార్జ్ షీట్ అనుబంధం వేశారు. మరి దగ్గర దగ్గర అనుబంధ ఛార్జ్ షీట్లే రెండు పడ్డాయి. అంటే మూడు ఛార్జ్ షీట్లలో మొదటి ఛార్జ్ షీట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు మూడు సార్లు వచ్చింది. రెండో ఛార్జ్ షీట్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా సీఎంఓ చుట్టూతా తిరిగింది. ఆయన కార్యదర్శి సీఎంఓ ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన ఓఎస్డి సీఎంఓ కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ఏంటిది, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పని అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురు ఏ విధంగా ఈ కిక్ బ్యాక్స్ తీసుకున్నారు, వాళ్ళెంత భూములు కొన్నారు, రెండవ ఛార్జ్షీట్లో ఆ అనుబంధ ఛార్జ్షీట్లో స్పష్టంగా పేర్కొన్నారు. మొన్న వేసిన మూడో ఛార్జ్షీట్ అరవై ఎనిమిది పేజీలతో ఇచ్చారు. అది దానిలో పూర్తిగా ఒక రాజకీయ రక్షకుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇదే ఈ జే బ్రాండ్స్ ఈ గ్యాంగ్ మొత్తానికి అతను రాజకీయ రక్షకుడిగా ఎట్లా ఈ డబ్బు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు వాడారు. సేమ్ టు సేమ్ అంటోంది అదే. అక్కడ ఛత్తీస్గఢ్లో ఆ మద్యం డబ్బు చైతన్య బఘేల్ మరి కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు వాడారని, అక్కడ సీఎం భూపేష్ బఘేల్ ఈ లక్ష్మీనారాయణ బన్సల్ అనే వాడికి స్పష్టంగా చెప్పాడని, అన్వర్ డేబర్ సామాను పంపిస్తాడు దాన్ని మరి వాడండి.
కోడ్ భాష, డబ్బులు.
సామాను అంటే ఇప్పుడు ఒకటి అక్కడ మరి ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకి ఆ డబ్బు వాడినట్టుగా చైతన్య బఘేల్ మరి అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు వాడారు ఈ మద్యం డబ్బు. సిద్ధం సభలకి జన సమీకరణకు ఉపయోగించారన్నారు జగన్మోహన్ రెడ్డి సభలకి. తర్వాత అసలు మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతను సమన్వయకర్తగా ఒక యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ డబ్బులతో ఓట్లు కొన్నారన్నారు. ఆ ఓట్లు కొనుగోళ్ల తాలూకానే కావాలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు వచ్చింది నిన్న.
నిన్న బయటపడిందండి.
అతను ఇంకొక ప్రజెంట్ ఎమ్మెల్యే
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు కూడా వచ్చింది.
దర్శి, అంటే పొదిలిలో అతనికి డబ్బులు అందించారని వాళ్ళ పిఏలకి వీళ్ళ పిఏలు, లేకపోతే ఇక్కడ కావలిలో ఇతనికి డబ్బులు అందించారని వీళ్ళ పిఏలకి వాళ్ళ పిఏలు.
ఇప్పుడు ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళకి రాజకీయ రక్షకులుగా ఉన్న దాంట్లో ఆ కేసులో సీఎం కొడుకును అరెస్ట్ చేశారు. ఈ కేసులో సీఎం ఏది సీఎం మరి భార్య పేరు వినపడుతోంది.
సీఎం సన్నిహితుల్ని
ఇప్పుడు మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్ ఇవాళ జగన్ లోభం, దీని వెనక కర్త కర్మ క్రియ Mister and Missus Jaganmohan Reddy అన్నారు.
పబ్లిక్ అని అనుకుంటున్నారండి అదంతా.
వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. మొన్న బంజారా హిల్స్ వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీ ఆఫీసుల్లో సోదాలు జరిగాయి, తనిఖీలు జరిగాయి. బాలాజీ గోవిందప్ప ఆ ఫైనాన్స్ డైరెక్టర్ వాళ్ళ ఛాంబర్లో హార్డ్ డిస్క్లో మరి కంప్యూటర్ ల్యాప్టాప్లు తీసుకున్నారన్నారు. ఇట్లాంటి దాంట్లో మరి సిమెంట్ ఫ్యాక్టరీలో ఈ డబ్బుని వాడారా? ఏది మరి ఎవరు అరెస్ట్ అవుతారు? ఆ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అరెస్ట్ అవుతాడా, అనిల్ రెడ్డి, లేకపోతే మేడం భారతి అరెస్ట్ అవుద్దా? ఇట్లా ఎందుకంటే రెండింటిని పోలుస్తున్నారు. ఇంతవరకు ఈడీ రాకపోవటం పైన అనేక రకాల అనుమానాలు ఎవరికి వాళ్ళు నీకు చిలవల పలవలుగా వ్యాపింపజేస్తున్న దాంట్లో సిట్ మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళు పెట్టిన ఛార్జ్షీట్సు, వాళ్ళు సేకరించినటువంటి ఆధారాలు ఇవన్నీ ఈడీకి పంపిస్తోంది. నువ్వు ఒకటి ఇందులో వేల కోట్లు విదేశాలకి మరి వెళ్ళింది అని స్పష్టంగా మనీ రూటింగ్ ఐదంచెలుగా, మనీ లాండరింగ్ ఏడంచెలుగా జరుగుతున్నప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికైనా దీనిపైన ప్రధాన దృష్టి కేంద్రీకరించాలి. మరి ప్యారలల్గా సిట్తో పాటు ఈడీ కూడా స్పీడ్గా ఎంక్వైరీ మరి చెయ్యకపోతే ఈ అనుమానాలు సందేహాలు కేంద్ర దర్యాప్తు సంస్థలపైన వస్తాయి.
ఈడీ రాకపోవడానికి కారణం ఏంటంటారు సార్?
ఇదే కారణం. ఏది నువ్వు ఉద్దేశపూర్వకంగా రాలేదా, ఎవరన్నా రానీయకుండా అడ్డుకుంటున్నారా, అనేక ప్రశ్నలు ఉదయిస్తున్న దీంట్లో వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది మరి కేంద్ర దర్యాప్తు సంస్థలే. ఎందుకంటే ఇప్పటికే సిబిఐ ప్రతిష్ట మసకబారింది. వివేకానంద రెడ్డి కిరాతక హత్య కేసులో ఇప్పుడు పాత్రధారుల్ని అరెస్ట్ చేశారు, సూత్రధారుల్ని వదిలేశారు. శిక్ష హంతకులకు పడ్డట్టుగా లేదు, నాకు మా అమ్మకి పడ్డట్టుగా ఉంది అని మరి బాధితురాలు సునీతే మొన్న వాళ్ళ నాన్న వర్ధంతో జయంతో రోజు వాపోయింది. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు కూడా దానిపైన మరి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఏమని, మళ్ళీ పిటిషన్ ట్రయల్ కోర్టులో వేయండి, ఇప్పుడు అవినాష్ రెడ్డిని మళ్ళీ మేము విచారిస్తాం, విచారణ కొనసాగిస్తామని సిబిఐ అఫిడవిట్ వేసిన దీంట్లో సూత్రధారుల అరెస్ట్ ఆ కేసులో అయినా సిబిఐ చేయగలదా? ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఏంటి టెక్నికల్గా అరెస్ట్ చూపించారు, కానీ ఆ కేసులో అతన్నేమి జైల్లో పెట్టలేదు, కస్టడీకి తీసుకోలేదు.
పెట్టలేదండి. అవును,
ఇలాంటి సందర్భంలో సిబిఐకి ప్రతిష్ట ఎంత మసకబారింది. అదేవిధంగా ఇప్పుడు ఈడీ కూడా చెడ్డ పేరు మూటకట్టుకున్నట్టుగా అవుతుందన్నమాట.
గత కేసులోనే ఈడీ ఎంతవరకు వేగంగా స్పందించకపోవడం, విచారణ చేయకపోవడం కూడా ప్రతిష్ట మసకబారినట్టు ఉంది కదండి జగన్మోహన్ రెడ్డి పాత కేసులు.
Delhi liquor scam Delhi liquor scam మూడు రాష్ట్రాల్లో ఇవాళ ముగ్గురు అప్పటి ముఖ్యమంత్రుల కుటుంబాలతో ఏది కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, మనీష్ సిసోడియా డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు. అక్కడ కూడా ఈడీఏ.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ నాలుగు నెలల్లో ఛార్జ్షీట్ వేసేసింది. నాలుగు నెలల్లో పద్దెనిమిది మంది పైన అరెస్ట్ చేసింది. అక్కడ మంత్రులు అరెస్ట్ అయ్యారు, ఎంపీలు అరెస్ట్ అయ్యారు, పారిశ్రామికవేత్తలు అరెస్ట్ అయ్యారు. ఇక్కడ తెలుగు పారిశ్రామికవేత్త శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యాడు. తెలంగాణ సీఎం కూతురు కవిత అరెస్ట్ అయింది. ఎంతది? వంద కోట్లు కిక్ బ్యాక్స్ అన్నారు. దానివల్ల ఒకవేళ వ్యాపారం జరిగితే ఒక రెండు వేల కోట్లు ఢిల్లీ ట్రెజరీకి లాస్ అన్నారు.
వ్యాపారం జరిగితే.
అలాంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ పట్ల ఈడీ అంత లోతుగా, అంత పదునుగా, వేగంగా దర్యాప్తు చేస్తే ఛత్తీస్గఢ్ మరి అది కూడా వెయ్యి కోట్లే కదా అతను ఏది చైతన్య బఘేల్ సంపాదించింది, రెండు వేల ఐదు వందల కోట్లు ఏమన్నారు వ్యాపారం. అంటే ఇప్పుడు దాని మీద ఛత్తీస్గఢ్ సీఎం కొడుకే అరెస్ట్ అయినప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో మరి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్, అతనే కర్త కర్మ క్రియ అని తేల్చినప్పుడు, జనం నమ్మినప్పుడు ఇంతవరకు ఈడీ మరి ఉదాసీనంగానో లేకపోతే నిష్క్రియాపరత్వమా, ప్రేక్షక పాత్ర అనే సందేహాలు, అనుమానాలు జనంలో.
ఛత్తీస్గఢ్ స్కామ్కి ఏపీ స్కామ్కి లింక్ ఉందంటారా? లేదంటే ఇక్కడ వాళ్ళే అక్కడ పాత్ర పోషించే అవకాశం ఉండి ఉండొచ్చు అంటారా?
లింక్ అనేది అసలు తెలుగు వాళ్ళ లింకు లేని ఎక్కడుంది? మన మామూలు క్రిమినల్స్ కాదు కదా ఆంధ్రప్రదేశ్ క్రిమినల్స్. ఒక ఛత్తీస్గఢ్ ఏంటి, ఒక ఢిల్లీ ఏంటి? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వీళ్ళ పాత్ర లేదా?
అవును, ఉంది.
ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి లేకపోతే బుచ్చిబాబు ఆడిటరు వీళ్ళందరూ దాంట్లో అరెస్ట్ అయ్యారు కదా కవితతో సహా. ఇప్పుడు ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్లో కూడా మరి వీళ్ళ పాత్ర ఉందా లేదా అనేది అక్కడ ఈడీ ఎంత మేరకి మరి వెళ్ళిందో చూడాలి. అసలు ఎక్కడ సౌత్ ఆఫ్రికా,
ఎక్కడ జాంబాంబే,
ఎక్కడ యునైటెడ్ కింగ్డమ్, లండన్, అమెరికా, లేకపోతే Gulf, United Arab Emirates, Dubai, ఎక్కడ వీళ్ళు వీళ్ళు ఈ క్రిమినల్స్ మొత్తం ప్రపంచం మొత్తం గ్లోబల్ స్కామ్ ఇది. ఇది రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ, దాన్ని తీసి పక్కన పెట్టండి, రెడ్డీస్ గ్లోబల్ స్కామ్ అన్నమాట.
ఛత్తీస్గఢ్ స్కామ్ గురించి వివరిస్తూనే ఆంధ్రప్రదేశ్లో జరిగిన స్కామ్ అతి భారీ పెద్దదని, ఈడీ ఎందుకు ఉదాసీనతగా వ్యవహరిస్తుందో అర్థం కావట్లేదంటూ విశ్లేషిస్తూ ఇది గ్లోబల్ స్కామ్ అంటూ జగన్ రెడ్డి చేసిన వికృత క్రీడని చక్కగా విశ్లేషించిన డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.